అనారోగ్యం పాలే అభిమానులందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన బిగ్ బాస్ ట్రాఫీ విన్నర్. అయితే ఈ బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరి కెరియర్స్ని స్టార్ట్ చేస్తుంది అనుకుంటే మరికొంతమంది కెరియర్స్ని స్టాప్ చేస్తూ ఉంటుంది. ఆ బాటలోనే మనం ఎంతోమంది సెలబ్రిటీస్ని చూసాం. అయితే అభిజిత్ లాంటి సెలబ్రిటీస్ సైతం విన్నర్ ట్రాఫీని అందుకొని మంచి పేరుని సంపాదించుకున్నప్పటికీ తమ ఆరోగ్యాలు బాగాలేకపోవడం వల్ల ఇండస్ట్రీకి, కెరియర్స్కి బాగా దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఆ బాటలోనే అభిజిత్ లానే మునవర్ ఫారూక్ కూడా చేరిపోయారు. తను ఇప్పుడు Bigg Boss seventeen Bollywood winner అనే చెప్పుకోవచ్చు. తనని కూడా నెగిటివ్ చేయడానికి బిగ్ బాస్ అన్ని ప్రయత్నాలు చేసింది. ఆ షో చూసిన వారికి ఎవరికైనా అర్థమవుతుంది మునవర్ పైన బిగ్ బాస్ ఎంత టార్గెట్ చేస్తూ వచ్చిందనేది. అయితే వాటన్నిటిని మునవర్ని విన్నర్ని చేసిన ఘనత తన ఫ్యాన్స్కి దక్కుతుంది. అలా బిగ్ బాస్ సెవెంటీన్ ట్రాఫీని అందుకొని కెరియర్ హ్యాపీగా మొదలు పెడుతున్నాడు అనుకునే లోపలే తన అనారోగ్యం పాలైన బెడ్ పైన ఉన్న హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ అయితే తన ఆరోగ్యం కోలుకోవాలి అంటూ ప్రేయర్ చేస్తూ ఉన్న కొన్ని ఫొటోస్ని అభిమానులు షేర్ చేసుకోవడం జరిగింది.